Hi friends, this is Nikhita from NikhithaVlogs. మీరు నా ఛానల్ ఇదే మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు మనం ఇంట్లోనే Coconut juice ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ జ్యూస్కి మన మనకి ముందుగా కావాల్సింది ఒక లేత కొబ్బరి బొండం. మనకి ముదురు కొబ్బరి బొండం అయితే ఈ జ్యూస్కి పనికిరాదండి, కేవలం లేత కొబ్బరి బొండమే మాకు కావాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మనం వాటర్ని సపరేట్ చేసేసుకుందాం. చూస్తున్నారు కదా వీడియోలో మేము ఎలా సపరేట్ చేసుకున్నామో, మీరు కూడా అలాగే సపరేట్ చేసుకోండి. ఇలా సపరేట్ చేసుకున్నాక కొబ్బరి బొండాన్ని పడేయకండి, ఇప్పుడు దాంతోనే మనకి పని ఉంది. ఆ కొబ్బరి బొండాన్ని చూస్తున్నారు కదా, అలా బ్రేక్ చేసేసుకోవాలి. కొబ్బరి బొండాన్ని బ్రేక్ చేసేసుకొని అందులో ఉన్న లేత కొబ్బరి మనకు కావాలి. సో అందులో ఉన్న లేత కొబ్బరిని తీసుకొని ఇప్పుడు లేత కొబ్బరిని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని మనం ముందుగా సపరేట్ చేసుకున్నటువంటి కోకోనట్ వాటర్లో మనం యాడ్ చేయాలి. చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ముక్కలుగా కట్ చేసుకొని అందులో వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనకి మెయిన్ కావాల్సింది ఏంటంటే గ్లూకోండి. గ్లూకోండి లేకపోతే అసలు ఇందులో టేస్టే ఉండదండి. So one tablespoon Glucon D add చేసుకోండి. గ్లూకోండి యాడ్ చేసుకున్న తర్వాత టూ టేబుల్ స్పూన్ షుగర్ ఉండాలి. కంపల్సరీ షుగర్ వేయాలండి, బెల్లం యూజ్ చేయకూడదు ఇందులో. వీటన్నిటిని కలిపి ఇప్పుడు మనం బ్లెండ్ చేసేసుకుందాం. ఇలా బ్లెండర్లో ఒక ఫైవ్ మినిట్స్ వేసుకుంటే మనకు జ్యూస్ రెడీ అయిపోతుందండి. ఈ జ్యూస్ వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. చూసారు కదా, మనకి విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో జ్యూస్ రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిన జ్యూస్ని ఇప్పుడు మనం గ్లాసెస్లో పోసుకుందాం. ఇన్స్టెంట్గా కూల్ కావాలి అనుకుంటే ఐస్ క్యూబ్స్ యాడ్ చేసుకోండి, లేదంటే లేదంటే మీకు టైం ఉంది అనుకుంటే వన్ అవర్ ఫ్రిజర్లో అయినా పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఇదంతా కలిపి గ్లాసెస్లో సర్వ్ చేసేసుకుందాం. ఇలా గ్లాసెస్లో సర్వ్ చేసుకున్న తర్వాత మనం మనకి కావాలి అనుకుంటే డ్రై ఫ్రూట్స్ యాడ్ యాడ్ చేసుకోవచ్చు, లేదా సబ్జా గింజలైనా యాడ్ చేసుకో యాడ్ చేసుకోవచ్చు. నేనైతే యాడ్ చేయలేదండి, నేను స్కిప్ చేశాను. మీకు కావాలి అనుకుంటే మీరు యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే బూస్ట్. బూస్ట్ కూడా మన ఆప్షనలే అండి, కావాలి అంటేనే యాడ్ చేసుకోవాలి. నేనైతే యాడ్ చేశాను. బూస్ట్ యాడ్ చేయడం వల్ల ఎక్స్ట్రా టేస్ట్ వస్తుంది. సో చూసారు కదా, జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.